అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న, బాగున్నారా అన్న?
ఫైన్ ఫైన్.
అన్న
ఏంటి ఎట్లా ఉంది kuna srisailam goud పార్టీ మారడం పైన malkajigiriలో ఏమన్నా ఇబ్బంది ఉంటుందా మీ bjp పార్టీకి?
అన్న మాది హుజరాబాద్ అన్న. మా హుజరాబాద్లో మొత్తం సర్పంచ్లను, ఎంపీడీసీలను, జెడ్పీసీలను అందరు కొన్నాడు. లాస్ట్కి ఏమైందని దిక్కు ఒక దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మరి అదే రేవంత్ రెడ్డి అప్పుడు అన్నాడు కొనుక్కొని బతాను. ఈ రోజు ఆయన చేసే గుణం ఏందన్న, ఆ రోజు కేసీఆర్ చేసిందే ఈ రోజు ఈయన చేస్తాను. ఎంతమందిని కొన్నా అన్న, నేను వచ్చి 20 రోజులు అవుతుంది అన్న ఇక్కడ కాన్ఫరెన్స్కి వచ్చి. నేను ఎక్కడికి పోయినా ఏడికి పోయినా ఈటల ఏంటంటే మా కరోనా టైంలో కష్టపడ్డాడు, కరోనా టైంలో చేసిండు వీళ్ళు అన్న. వీళ్ళు ఇంకా ఇంకా చూస్తున్నాం అన్న, ఇంకా ఎలక్షన్ ఇంకా ఇంకా ఉంటాడు రేవంత్ రెడ్డి.
నడుచుకుంటూ మాట్లాడదాం.
ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఎందుకు ఉంటాడు అంటే ఈయన సిట్టింగ్ స్థానం ఇది, కొనుక్కుంటూ ఆగుతాడు. ఇది ఎంత కొంటాడు అంత రాజేంద్ర గ్రాఫ్ పెరుగుతుంది. రాజేంద్ర అన్న గెలుపును ఆపలేకనే ఇదంతా కుట్రలు కుతంత్రాలు చేస్తారు. రాజేంద్ర అన్న ఒక్కరిని ఓడగొట్టడానికి అప్పుడు హుజరాబాద్లో 100 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ రోజు కూడా అదే 100 మంది ఎమ్మెల్యే తీస్తారు రేవంత్ రెడ్డి. తెలుసుగా రేవంత్ రెడ్డి గురించి. ఎంతమంది వచ్చినా ఈటల రాజేంద్రను కాలు గోటు కూడా సరిపోరు వాళ్ళు. కుత్బుల్లాపూర్లో నోట్లు పడే ఎన్ని నోట్లు పడే అన్న kuna srisailam goudకు ఆయన ఓ అయ్యే ఉన్నది పోయే ఉన్నది. మా క్యాడర్ bjp క్యాడర్ ఎంతమంది లీడర్ అయినా క్యాడర్ మొత్తం అస్సలే పోదు, ఎవరితో పోదు. Malkajigiri ప్రజలారా దండం పెట్టి చెప్తున్నాం, etela rajender అనే వ్యక్తి మీకు అచ్చుడు మీ అదృష్టం. మా దురదృష్టం ఏంటంటే మా హుజరాబాద్లో ఈ డబ్బు అహంకారం ఈ దౌర్జన్యాలతో వాళ్ళు గెలిచిరు. నైతికంగా etela rajender గెలుపు. ఈ ఒక్క విషయం మాత్రం కుత్బుల్లాపూర్ ప్రజలకు ఏం కుత్బుల్లాపూర్లో ఏమి కాదు. కుత్బుల్లాపూర్లో 1 లక్ష మేటవుతారు రాజేంద్ర నాకు. అంత సర్వేలు ఉన్నాయి. ఇంత సర్వేలు ఏంది etela rajenderకి ఇక్కడ malkajigiri సీట్ వస్తుంది. రాజేంద్ర అన్న ఒక్కసారి అసలు టికెట్ అడిగిన చరిత్ర ప్రెస్ మీట్లో ఇస్తే పోటీ చేస్తా అన్నాడు. వాళ్ళకి ఎంత నెట్వర్క్ ఉంటే నేషనల్ పార్టీ మాది. నేషనల్ పార్టీ ఎట్లా ఇచ్చింది? 100% etela rajender గెలుస్తాడు, etela rajender గెలుస్తాడు. మంచి మన malkajigiri మంచి స్థానంలో ఉంటుంది.
ఎందుకు మీకు etela rajender గారు అంటే అంత అభిమానం?
అన్న మాకు ఎన్నో చేసిండు అన్న. నేను ఒక టైంలో మా నాన్న చనిపోతానని ఫోన్ చేస్తే తమ్మి అన్న అన్న ఇట్లా పర్సన్ అంటే నా కోసం గాంధీ హాస్పిటల్కి వచ్చి, నా కోసం అపోలో హాస్పిటల్కి వచ్చి, యశోద కూడా తీసుకుపోయినా అన్న. పేదల కోసం కష్టపడే నాయకుడు. నీ డబ్బులు అసలు నిజం చెప్పాలంటే మనం ఆపద అని 100 రూపాయలు అడిగితే 500 ఇచ్చి పట్టుకు పోతామే రకమైన అలాంటి నాయకుడు దొరకడం మా అందరు అదృష్టం. మేము దురదృష్టవంతులని, మీరు అయితే అదృష్టవంతులు కావాలని కోరుకుంటున్నాం. Malkajigiri ప్రజలందరూ 100% అన్న గెలుపు ఖాయం అయిపోయింది. ఏదో టైట్ చేసి రేవంత్ రెడ్డి ఏమన్నా మెజార్టీ తగ్గిస్తాడు కదా అని గెలుపున ఆపేద్దాము వణికి లేదు. బీఆర్ఎస్ సెకండ్ ప్లేసే, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ అసలు సెకండ్ ప్లేస్ కాదు. దానికి అసలు పోటీ చేద్దాం అంటే ఎవరు లేని దిక్కు. వాళ్ళు ఒకప్పుడు అధికారం ఉన్నప్పుడు అసలు కేసీఆర్ సిగ్గుండాలన్న. ఇప్పుడు ఉద్యమకారులు అందరినీ పక్క పెట్టి వాడు ఉద్యమంతో తీసుకొచ్చారు. ఇవాళ వాళ్ళందరి పార్టీ వేరు, మళ్ళీ కలిగే వేరు. రేపు పొద్దున అధికారం ఎవరికి వస్తామో అందరికి పోతారు వాళ్ళు. అది etela rajender అనే వ్యక్తి అలాంటి వ్యక్తి. ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎన్ని ఆఫర్లు వచ్చినాయి, ఎంత వచ్చినా అందరు జనాలు తెలుసు. నేను బట్టలు మార్చుకున్నంత అలాగే పార్టీని మారను అంటాడు ఆయన. ఆయన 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 లెక్క ఉండే మొగోడు అసలు ఈ ఈ నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లేరన్న. ఆ విషయం మీకు తెలుసు. ఎన్ని ఆఫర్లు వచ్చినాయి, ఎంత వచ్చింది, ఎంత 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 పెద్ద పెద్ద లీడర్ ఫోన్ చేశారు. ఏ చేసినా రాజేంద్ర అన్న బట్టలు ఇప్పుడు అంత అంటే మేము కూడా కొన్ని కొన్ని టైంలో మొన్న వాస్తవం చెప్పాలంటే మొన్న మేము కూడా అన్న దండం పెట్టినాం, అన్న మనకు bjp కొంచెం ఇబ్బంది అయితే కాదు అన్న, మనం congress గాలి ఉందంటే తమ్మి ఓడిపోయినా చచ్చిపోయే ముందు నాకు ఇక కాషాయ కండ కప్పుకొని చచ్చిపోతుంది అన్న అన్న అనే వ్యక్తి etela rajender. నేను మా అన్న ప్రెసిడెంట్ సర్పంచ్ మేము పోయి దండం పెట్టినాం, అన్న మన పరిస్థితి కొంచెం bjp అంటే కొంచెం వేరే ఉంటుంది అన్న.
అన్న ఇట్లా మా వేరే ఉంటా అంటే చనిపోయేటప్పుడు bjp వేసుకొని చచ్చిపోతాం, నన్ను డిస్టర్బ్ చేయకూడదాం, నన్ను ఇబ్బంది పెట్టకూడదాం అన్నాడు. అంత గొప్ప నాయకుడు etela rajender.
అని ఇప్పుడు నాన్ లోకల్ అంటున్నారు, హుజురాబాద్కి వెళ్ళి వచ్చిందని మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మారెడ్డి.
ఎస్ సునీత మహేందర్ రెడ్డి ఎవరన్నా చేవెళ్ళ నుంచి రాలే అన్న. etela rajender 25 సంవత్సరాల నుంచి ఇల్లు ఉందన్నాడా? 25 సంవత్సరాల నుంచి ఇల్లు ఉన్నది షామీర్పేటలో అన్న.
ఎక్కడుంది? ఎక్కడ ఇప్పుడు దాని కిందకే వస్తుందా?
దానికి ఎందుకు వస్తా అన్న? మా వాడు లోకల్ ఏదో పుట్టి వాళ్ళ అమ్మ నాన్న పుట్టి అక్కడ ఓటాకు ఉంది అసలు.
Malkajigiri నియోజకవర్గం
ఇక్కడ Malkajigiri అసలు etela rajender తెలియని వ్యక్తి తెలంగాణలో ఎక్కడ పోటీ చేసినా కూడా ఏ గల్లీకి పోయినా etela rajender అంటారు. etela rajender తెలియని వాళ్ళు ఉండరు అన్న. ఇది రేవంత్ రెడ్డి అన్న మొన్న మొన్న వచ్చిండు అని etela rajender ఉద్యమకారుల బెయిల్ ఇప్పించిండు, ఉద్యమకారులకు అన్నం పెట్టిండు, ఉద్యమకారులు అందరికీ చేసింది etela rajender. ఏదో వానికి బలపచ్చి ఈ రోజు etela rajender పోయినందుకే వాని పార్టీ కుప్ప కూలిపోయింది. అది వాళ్ళు కూడా కేటీఆర్ కూడా అనుకుంటాను మనసులా etela rajender ఓట్లని మా మొత్తం బీసీలు అంతా ఏకదాటిపోయి వచ్చారు.
అనవసరంగా గెంటేసినావనా?
ఇట్లా ఉంటే ఇప్పుడు మా రాజేంద్ర ఉంటే హుజురాబాద్ జిల్లాలో ఇప్పుడు రాజేంద్ర హెలికాప్టర్స్ ఎన్ని నియోజకవర్గాలు తిరిగిండన్న? 0.8 ఉన్నాను, 18% ఓట్ బ్యాంక్ తీసుకొచ్చాను bjp ని. రేపు ఎంపీలో మేము డబల్ వస్తుంది అన్న. 12 నుంచి 13 సీట్లలో పక్కా గెలుస్తున్నాం. Thanks.
Okay, thank you, thank you. మీ పేరేం పేరండి?
నా పేరు కరుణాకర్ రెడ్డి అన్న.
కరుణాకర్ రెడ్డి అని చెప్తున్నాడు. Malkajigiriలో etela rajender గెలుపుని ఎవరు ఆపలేరు, bjpకి 10 నుంచి 12 సీట్లు వస్తాయి తెలంగాణలో అని చెప్తున్నాడు. చూద్దాం మరి ఏం జరుగుతుంది. kuna srisailam goud Congressలోకి వెళ్ళడం కూడా పెద్ద ఎఫెక్ట్ ఏం పడదని చెప్పేసి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి PMR TV.